నమస్తే, welcome to V S News వార్త సరళి న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న "ఆంధ్రప్రదేశ్ కి జగనే ఎందుకు కావాలంటే" అనే కార్యక్రమంలో భాగంగా హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ టిఎన్ దీపిక సూచనల మేరకు "ఆంధ్రప్రదేశ్ కి జగన్ ఎందుకు కావాలంటే" అనే కార్యక్రమం హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని
పదిహేడవ వార్డ్ కోట ఏరియా ఒకటి వార్డ్ సచివాలయం వద్ద వార్డ్ కౌన్సిలర్ మజాన్, పట్టణ A block convener C M Sadiq, J C S convener Shivashankar Reddy ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన "ఆంధ్రప్రదేశ్కి జగన్ ఎందుకు కావాలంటే" అనే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపిక, మాజీ శాసనసభ్యులు అబ్దుల్ గని పాల్గొన్నారు. దీపిక మాట్లాడుతూ, మన ప్రభుత్వంలో కేవలం ఒక్క పదిహేడవ వార్డ్ కోట ఏరియా ఒకటి వార్డ్ సచివాలయ పరిధిలో ప్రజలకు వివిధ పథకాల ద్వారా డీబీటీ క్రింద తొమ్మిది కోట్ల డెబ్బై ఏడు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ఇరవై రూపాయలు, నాన్ డీబీటీ క్రింద ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు, మొత్తం డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా మొత్తం కలిపి పదిహేను కోట్ల డెబ్బై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట తొంభై రూపాయలు ప్రజలకు లబ్ధి చేకూరిందని, అనంతరం వార్డు సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Indraja, municipal vice chairman Balaram Reddy, market yard vice chairman Mahendranath Reddy, market yard director Farooq, municipal కౌన్సిలర్లు ఆసిఫ్, రోషన్, ఆలీ, సాజియా, మల్లికార్జున, లక్ష్మి, సచివాలయ సిబ్బంది, సచివాలయ వాలంటీర్లు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, తదితర నాయకులు, కార్యకర్తలు, వార్డు పరిధిలోని లబ్ధిదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అందరికీ అందిస్తున్నారు. అవన్నీ మీకు వచ్చేలా చూసుకుంటామని మేము మీ అందరి కోసం ఈ రోజు ఉన్నాము. ఏ సీఎం వచ్చినా, వేరే పార్టీ ఏ సీఎం వచ్చినా ఇది కాదు, మళ్ళీ వచ్చేది మన జగనన్నే. మన పేదలందరూ బాగుపడాలి అంటే మనకి మన జగనన్నే కావాలి రాబోయే రోజుల్లో. అంటే మన సచివాలయ స్టాఫ్ కానీ, మన వాలంటీర్స్ కానీ మీ ఇంటి వద్దకే వచ్చి తలుపు తట్టి ఏదైతే పింఛన్లు ఉన్నాయో, ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అందరికీ అందిస్తున్నారు.
ఎవరికి ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ గాని ఇలాంటి పథకాలు తీసుకొచ్చినారు. మాకు ప్రత్యేకంగా మైనార్టీకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారు. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినారు. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, చార్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర్ రెడ్డి ले लेके चार परसेंट रिजर्वेशन ले लेके आने से आज हमारे।
माइनॉरिटीज मुसलमानों के भाई बच्चे पूरे आज डॉक्टर इंजीनियर बनी, ये बनी कर को बोले तो इसका हमें लाख लाख शुक्रिया राजशेखर रेड्डी का अदा करना। ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చినారు.
ఒక పెన్షన్ తీసుకోవాలన్నా లేకపోతే ఒక రేషన్ కార్డు తీసుకోవాలన్నా కూడా ఎక్కడో ప్రభుత్వ కార్యాలయం దగ్గర ఎక్కడో నిలబడేవాళ్ళం. ఇందాక హబీబ్ అన్న చెప్పినప్పుడు ఇక్కడ ఈ వార్డులోనే ఇక్కడ ఈ ట్యాంక్ దగ్గరే రెండు రోజుల వరకు పెన్షన్ కోసం వెయిట్ చేసేవాళ్ళం అని చూసేవాళ్ళం. ఆ పెన్షన్ తీసుకోవడానికి ఎంతో మంది ఆ ఆ పెన్షన్ తీసుకోలేక చనిపోయిన రోజులు కూడా మనం కళ్ళారా చూసాం. కానీ మన గౌరవనీయులు మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు పాదయాత్రలో ఏ విధంగా మాట ఇచ్చారో తన ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ గాని, వైఎస్ఆర్ ఆసరా గాని, రుణ వడ్డీ రుణమాఫీ గాని, అలాగే అమ్మఒడి గాని, ఇలా ఎన్నో చెప్పుకుంటూ వెళ్తే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఒక సచివాలయం వ్యవస్థను తీసుకొచ్చి, ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి తలుపు తట్టి పొద్దున ఐదు గంటలకే మన ముంగిట మన గడప వద్దన మనకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మనకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.